గుంటూరు నగర ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ కన్వెన్షన్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న పొన్నూరు శాసనసభ్యులు, గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ కిలారి వెంకట రోసయ్య. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు Alla Ayodhya Rami Reddy, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి విడదల రజని, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మద్దాల గిరి, తూర్పు నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి నూర్ ఫాతిమా పాల్గొన్నారు.